ఇవాళ Maha కిచెన్లో బీన్స్ ఇంకా చిన్న మెంతి కూరతో కర్రీ చేస్తున్నాను. హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. So ఇవాళ Maha కిచెన్లో బీన్స్ ఇంకా చిన్న మెంతి కూరతోటి రెసిపీని అయితే షేర్ చేస్తాను. సో ఇప్పుడు కూర వండుకునే ప్రాసెస్ చూద్దాము. సో ముందుగా స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసినాను. ఇంకా సో ఇప్పుడు కూర వండుకునే ప్రాసెస్ని చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఉల్లిపాయలలో కొంచెం ఉప్పు వేసుకొని మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఆనియన్స్ని ఫ్రై చేద్దాము. సో వేసుకోవాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలని దంచి వేసినాను. ఇంకా 2 కట్టల చిన్న మెంతి కూర. శుభ్రం ఈ కూరకి 2 కట్టల చిన్న మెంతి కూర తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఉల్లిపాయలలో ఈ చిన్న మెంతి కూర వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. కూర వండేటప్పుడు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న మెంతి కూర వేసిన 1 మినిట్ తర్వాత ఇంకో సన్నగా తరిగి పెట్టిన బీన్స్ని ఒకసారి చిల్లుల గిన్నెలో కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బీన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బీన్స్తో పాటు మెంతి కూర కూడా ఫ్రై అవుతుంది. ఈ బీన్స్ అనేది మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక 5 to 8 minutes వరకు కుక్ చేసుకోండి. సో బీన్స్ అంతా ఇప్పుడు ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండవు. సో మనం తినే కారం బట్టి కొంచెం కారం, ధనియా పొడి, ధనియాలు, జీలకర్ర, కొంచెం సోంపు లైట్గా వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకుంటాను. ఇట్లనే కావాలి కూర అనుకుంటేనేమో మనం ఇంకా ఒక 2 మినిట్స్ నుంచి దించేసుకోవచ్చు. లేదు ఇంకా మనకి వేరే కర్రీ లేదు, అన్నంలో కలుపుకొని తినేటట్టుగా ఉండాలి అనుకున్నప్పుడు ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని కొంచెం ఇట్లా చిలకరియండి. కొంచెం ఇట్లా చిలకరించి ఒకసారి కలిపి ఒక 2 మినిట్స్ ఉంచండి సిమ్లో పెట్టేసి. సో అప్పుడు కూర అనేది సాఫ్ట్గా అవుతుంది, మనం అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నట్టు. సో అట్లా ముద్దలాగా అవుతుంది కర్రీ అనేది. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రై అయిపోవాలి. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర. చూడండి, ఇప్పుడు కూర అంతా వాటర్ అంతా డ్రై అయిపోయినాయి. సో ఇంకా కర్రీ అయితే అయిపోయింది, బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నము, ఇంకా బీన్స్ కర్రీ. సో ఇంకా ఫైనల్గా లాస్ట్ అయితే కొంచెం పెరిగేసుకొని తింటాను. ఇంకా ఈరోజు లంచ్ అయితే ఇంతే. ఇంకా thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.